అంత అద్భుతమైన క్రెడిట్ ఇస్తున్నాడు సంఘానికి, గొప్పగా హెచ్చిస్తూ ఉన్నాడు. కానీ అయితే ఒక తప్పును నేను నీకు మోపాలి అని అనుకుంటున్నాను అంటున్నాడు కదా. నాలుగవ వచనంలో, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. అయితే ఒక తప్పు ఏంటో ఏం చేస్తున్నావో తెలుసా? ఇంతకుముందు సహించావు కానీ ఇప్పుడు సహించలేకపోతున్నావు. ఇంతకుముందు భరించావు కానీ ఇప్పుడు భరించలేకపోతున్నావు. ఇంతకుముందు వాక్యం పట్ల శ్రద్ధ ఉంది నీకు, ఇంతకుముందు ప్రార్థన పట్ల ఆసక్తి ఉంది నీకు, కానీ ఇప్పుడు ఆసక్తి లేదు, కనిపించట్లా. అవమానాలు భరించడానికి ఇంతకుముందు ఇష్టపడ్డావు, కానీ ఇప్పుడు అవమానాలు భరించడానికి ఇష్టపడట్లా. మాటకు మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నావు, ఎదురు తిరిగే ప్రయత్నం చేస్తున్నావు. ఇంతకుముందు ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు నీలో. ఇంతకుముందు చాలా బాగా ఉన్నావు, కానీ ఇప్పుడు ఆ స్థితి నీకు లేదు. నీ ఆత్మీయత తగ్గిపోయింది. నువ్వు ఇంతకుముందు నడుస్తున్న మార్గంలో సరిగా నడవలేకపోతున్నావు. ఒక మొదటి ప్రేమ ఎందుకు నడవలేని స్థితి, ఎందుకు సహించలేని స్థితి, ఎందుకు ప్రార్థనలు గడపలేని స్థితి, ఎందుకు వాక్యం అంటే బోరు కొడుతుంది, ఎందుకు ప్రేమ తగ్గిపోయింది. నా మీద ప్రేమ తగ్గిపోయింది, వాక్యము పట్ల ప్రేమ తగ్గిపోయింది, నా సన్నిధిలో గడపడానికి నువ్వు ఇష్టపడలేకపోతున్నావు. ప్రేమ తగ్గిపోయింది, నీ మొదటి ప్రేమ తగ్గిపోయింది. ఇంతకుముందు ఉన్న ఆసక్తి కనిపించట్లా కదా. ఇంతకుముందు ప్రార్థన అంటే ఎక్కడెక్కడ ప్రార్థనలు జరుగుతున్నా కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడివి, కానీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళలేకపోతున్నావు. ఏం వెళ్తావులే అని అసహనంతో ఉన్నావు. ఒక గంట గడపడానికి కూడా ఒక అర్ధ గంట పావు గంట గడపగానే నీకు ప్రార్థన బోరు కొట్టేస్తుంది. ఎందుకు జరుగుతుంది ఇలా? ప్రేమ తగ్గిపోయింది. మొదటి ప్రేమ, ఇంతకు ముందున్న మొదటి ప్రేమ నీలో లేదు.